అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన బకాయిల చెల్లింపుల ప్రారంభము. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు బకాయిల చెల్లింపుల శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై ముఖ్యంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం, ఆయా బిల్లులను క్లియర్ చేస్తూ ముందుకు సాగడం విశేషం. రెండు వేల ఇరవై నాలుగు బకాయిల విడుదల జనవరి నుంచి జూన్ వరకు ఉన్న ఈ యొక్క యాన్యువల్ లీవ్స్, సరెండర్ లీవ్స్, శాలరీతో పాటుగా సప్లిమెంటరీ బిల్స్ కూడా, అలాగే జీపీఎఫ్, సిపిఎస్ మరియు ఉద్యోగులు ఇతర బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ బకాయిల చెల్లింపులు త్వరలోనే పూర్తి కావస్తున్నాయని, ఈ చర్యలు ఈ చర్య రాష్ట్రంలోని ఉద్యోగులకు వారి కుటుంబాలకు ఆర్థిక ఉపశమనం కలిగించనుంది. పోలీసు ఉద్యోగుల బకాయిల చెల్లింపులు, పోలీస్ శాఖలోని ఎస్ఎల్స్ బకాయిలు, టీఏ బిల్లులు, ఇతర ఇతర సంబంధించినటువంటి చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. పోలీసు అధికారుల సంఘం ముఖ్య సలహాదారు అదేపల్లి గణపతి గారు ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ప్రకటన విడుదల చేశారు. ఈ మేరకు ప్రత్యేక ప్రభుత్వంపై కృతజ్ఞతలు. ఏపీ పోలీసు అధికారుల సంఘం తరపున సీఎం చంద్రబాబు మరియు సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ చర్య ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం బదిలీ మనస్తా మనస్తత్వానికి నిదర్శనమని పేర్కొన్నారు. పెండింగ్ డిఏ, డిఆర్ బకాయిల పరిష్కారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మధ్య ఉన్న సుమారు ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ డిఏ మరియు డిఆర్ బకాయిలను కూడా తక్షణమే పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక షెడ్యూల్ని రూపొందించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అయితే ఆశిస్తున్నారు. ఐఆర్ ప్రకటన మరియు పీఆర్సీ కమిషన్ ప్రభుత్వం ప్రస్తుతం ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి అందుబాటులోకి వస్తుందని అయితే ఆశిస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి కమిషన్ వేయాల్సి ఉందని ఉద్యోగుల సంఘాలు ప్రభుత్వాన్ని కోరాయి కోరుతున్నాయి. ఈ చర్యలు త్వరితగతిన అమల్లోకి వస్తే ఉద్యోగుల జీవితాల్లో మరింత భద్రత కలుగుతుందని అయితే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఉద్యోగుల ఆనందం. ప్రభుత్వం చేపడుతున్న ఈ నిర్ణయాలు ఉద్యోగులకు మరియు వారి కుటుంబాల్లో విశాలమైన సంతోషాన్ని కలిగించాయి. బకాయిలు విడుదల కావడం వల్ల ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గుతుంది. సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సమస్యలు పట్టించుకొని వాటి పరిష్కారానికి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు కొత్త పథకాల అమలు ప్రభుత్వం ప్రతిపత్తిని మరింత ఉజ్వలంగా చూపిస్తున్నాయి. ఈ చర్యలు ఉద్యోగ మరియు పెన్షనర్లకు ఆర్థికంగా ఉపశమనం కల్పించడంలో మైలురాయిగా నిలుస్తాయి. ప్రభుత్వానికి నిత్యం ఎదురవుతున్న ఆర్థిక ఒత్తిడి మధ్య ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ప్రత్యేక అభినందనీయం. ఇది నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు.